జ్ఞాని అంటే ఎవరు? మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో తూర్పు దేశ జ్ఞానుల నక్షత్రాన్ని చూశారు. అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి యేసయ్యని మరియమ్మ తల్లిని కనుక్కొని యేసయ్యని పూజించి నమస్కరించి తమ పెట్టెలు విప్పి బంగారము బోళము సాంబ్రాణిని సమర్పించారు. జ్ఞానం అని ఎందుకన్నారు వాళ్ళని అంటే ధనఘనతలు విడిచిపెట్టారు, ప్రశస్తమైన సమయాన్ని యేసయ్యను కనుక్కున్నారు. ప్రాణాత్మ శరీరాన్ని రక్షించగల దేవుని కనుక్కుంటమే నిజమైన జ్ఞానము. మత్తయి సువార్త 12 అధ్యాయం 42వ వచనంలో ఆమె సొలొమోను జ్ఞానం వినటానికి బుద్ధిగంత నివాసాల నుండి వచ్చింది. అయితే యెరూషలేము దేవాలయాన్ని కట్టాడు, ధన ఘనతల్లో భూరాజులందరిలో గొప్పవాడాడు. కానీ అన్ని స్త్రీలను వివాహం చేసుకుని జీవముగల దేవుని విడిచిపెట్టాడు, ఆత్మను పోగొట్టుకున్నాడు. అయితే లోకమంతా సంపాదించి తనను తను పోగొట్టుకుంటే లాభమేమి? జీవం గల దేవుని విడిచిపెట్టే దుష్ట హృదయం ఉందేమో చూసుకుంటున్నాడు. ప్రాణాత్మ శరీరాలు రక్షించింది యేసయ్య. ఆయన కనుగొనటమే నిజమైన.